YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. పొంగూరి పుట్టినరోజు nellore అంతా ఆనందమయం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మంది చూసేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. రెండవసారి రాష్ట్ర పురపాలక శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన అనంతరం నారాయణ నెల్లూరుకు వెళ్ళారు. నెల్లూరులో ఆయన పుట్టినరోజును ఘనంగా నిర్వహించారు తెదేపా నేతలు. ముఖ్యంగా అనేక మంది తెదేపా నేతలు నారాయణ దంపతులను ఆశీర్వదించారు. నారాయణ దంపతులకు అందరూ కూడా శాలువాలు కప్పి బొకేలు, అటు తర్వాత పూలదండలను వేసి ఆయన్ను ఘనంగా సత్కరించారు దంపతుల ఇద్దరిని. ఈ విధంగా నారాయణ పుట్టినరోజు నెల్లూరు పట్టణం అంతా ఘనంగా నిర్వహించారు. ఇకపోతే నారాయణ ముఖ్యంగా గతంలో ఉన్నటువంటి మంత్రి బాధ్యతలను చాకచక్యంగా చేపట్టాడు. నెల్లూరు అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన నాంది పలికారు. అదేవిధంగా అమరావతిలో దాదాపుగా 34,000 ఎకరాలలో రాజధాని నిర్మాణాన్ని ఆయన చాకచక్యంగా చేపట్టి ఎన్నో నిర్మాణ కార్యక్రమాలను ఆయన పూర్తి చేశారు. అటు తర్వాత పదవి బాధ్యతలను స్వీకరించిన అనంతరం ముఖ్యంగా నారాయణ సేవలను గురించి, అటు తర్వాత నారాయణ చేసిన అభివృద్ధి గురించి మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా కొనియాడారు. అటు తర్వాత ప్రస్తుత పరిస్థితుల్లో నారాయణ రెండవసారి రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి బాధ్యతలను చేపట్టడం పట్ల అందరికీ, ఎవరికి ఆంధ్రప్రదేశ్ ప్రజానికంతో పాటు నెల్లూరు ప్రజానికం, అటు తర్వాత ముఖ్యంగా అమరావతి ప్రజానికం ఆనందాన్ని వెల్లువిరిచే విధంగా ఆయన పుట్టినరోజును ఘనంగా చేపట్టారు అని నా వీడియోలో ఈ చిన్న విశ్లేషణ చేశా. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.